ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక మహిళ కన్ను నీ మీద పడింది తల్లి. గల్లు గల్లుమంటూ పెద్దగా గజ్జల శబ్దంతో వచ్చి నీ గుమ్మంలోకి వచ్చి తలుపు తడుతుంది. వదిలితే నీ ఇంట్లోకి వచ్చేస్తుంది, జాగ్రత్త. ఎందుకు ఆ స్త్రీ ఎవరు, ఆ మహిళ ఎవరు, ఆమె కన్ను నీ మీద ఎందుకు పడింది, వచ్చి నీ తలుపు నీ గుమ్మం ఎందుకు తడుతుంది, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఆమె ఎందుకోసం వస్తోంది, నీ నుంచి ఏం ఆశించి వస్తోంది, నీకేదైనా ఇవ్వాలని వస్తోందా, మంచి చెయ్యాలని వస్తోందా, చెడు చెయ్యాలని వస్తోందా? అది కూడా అర్ధరాత్రి పన్నెండు గంటల కాడ వచ్చి నీ గుమ్మం ముందుకు వచ్చి నీ తలుపు తడుతుంది. ఆ సమయంలో నువ్వు గనక మెలకువగా ఉండి వాకిలి తీసావు, తలుపు తీసావు అంటే నీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ పైన నీ ఇష్టం అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, అసలు విషయం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఇందులో ఏదో ఒక నిగూఢ అర్థం దాగి ఉంది, ఒక మర్మం దాగి ఉంది. బాబా గారి మాటల వెనుకున్న మర్మం ఏంటో మనకు తెలియాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. గమ్మత్తంతా అక్కడే పెట్టారు బాబాగారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. బాబా గారి కోసం మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మీరు మీ సపోర్ట్ని, మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా చూపించుకున్నారు? వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎలా అంటే మీరు ఒక లైక్ ఇవ్వగానే కామెంట్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ ఆప్షన్ కనపడుతుంది. అక్కడ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమంది బాబా భక్తులకి రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ, భావిస్తూ, కోరుకుంటూ ఉన్నాను. ఇక మనిషి పుట్టాక, మానవ జన్మనెత్తాక, నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా అడుగడుగునా గండాలే, అడుగడుగునా సమస్యలే, అడుగడుగునా అవాంతరాలే, అడుగడుగునా బాధలే. ఒక్కొక్కసారి ఎలా ఉంటాయి మన బాధలు అంటే చుట్టుముట్టేస్తాయి, ఊపిరి ఆడనే ఒక సుడిగుండంలో ఉంటుంది, సుడిగుండం లేసి తిప్పి కొట్టినట్టు లోపలికి లాగేసినట్టు ఉంటుంది.
మనం ఇరుక్కున్నట్టు.
బయటికి రావడానికి ఎంత ప్రయత్నించినా మన వల్ల సాధ్యం అవ్వదు. ఆ సమయంలో ఎవరైనా చేయూతనిస్తారా అంటే అవసరానికి వాళ్ళ అవసరాలకు వాడుకునే వాళ్ళే కానీ మన అవసరానికి యూజ్ అయ్యే వాళ్ళు, పనికొచ్చే వాళ్ళు ఒక్కరు ఉండరు. అలాంటి సమయంలో ఒక చేయూతలాగా సహాయం చేస్తారు గురువు గారు. అలాంటి సుడిగుండం నుంచి బయట పడవేస్తారు, అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయట పడవేస్తారు. ఎంతో మంది జీవితాల్లో సమస్యలని కష్టాలని పోగొట్టి వెలుగులు నింపారు గురువు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఎంతటి మొండి సమస్య అయినా కూడా మూడవ కంటికి తెలియకుండా రహస్యంగా మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా మీరు ఉన్న చోటని కదలకుండా. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా కూడా పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా, అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, విడిపోయే స్థితిలో ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, ఇదే ఒక రకంగా ఆఖరి రోజు అని చెప్పాలమ్మా. ఎందుకంటే శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం ఈ మహిళ కన్ను నీ మీద ఎందుకు పడింది? ఆ మహిళ ఎవరో తెలిస్తే నీ కళ్ళ నుంచి నీళ్లు జలజల రాలిపోతాయి. ఆ కన్నీళ్లు ఎందుకు వస్తాయి? నీకు బాధతో వస్తాయా, లేకపోతే సంతోషంతో వస్తాయా? ఆ స్త్రీ ఎందుకు పెద్ద పెద్ద గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి వస్తోంది, నీ తలుపు తడుతోంది? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఆమె ఎంతో కాలంగా నీ ఇంట్లో రహస్యంగా తిరుగుతూనే ఉంది, నీ ఇంటికి వస్తోంది, వెళ్తోంది. కానీ నువ్వు గమనించట్లేదు. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. అంతేకాకుండా నీ కన్నుల వెంట కన్నీరు ధారాపాతంగా రావటం ఖాయం తల్లి. ఎందుకంటే గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ కూడా నీ ఇంటి ఆరు బయట ఈమె రహస్యంగా వస్తోంది, తిరుగుతోంది, వెళ్తోంది, ఏదో చూస్తోంది, ఏదో ప్రయత్నిస్తోంది. ఆ ప్రయత్నం ఎందుకు? ఏం చెయ్యాలని? నీకు మంచి చెయ్యాలనా, చెడు చెయ్యాలనా, కీడు తలపెట్టాలనా, హాని తలపెట్టాలనా, లేకపోతే నీ రక్షణ కోసం ఒక రక్షణలా ఉందా? ఏంటి అసలు విషయం ఏంటి? అసలు ఆమె ఎవరు అనే విషయాన్ని ఈ రోజు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. జాగ్రత్తగా గుండె గుప్పెట్లో పెట్టుకుని ధైర్యంగా గుండె నిబ్బరంతో విను తల్లి. ఎందుకంటే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఈమె ఇప్పుడు వచ్చిన వ్యక్తి కాదు, ఎప్పుడూ కూడా వస్తూనే ఉంది చాలా కాలంగా. కానీ నువ్వు అప్రమత్తంగా ఉన్నావు, నిర్లక్ష్యంతో ఉన్నావు, ఆమెను గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. ఈ రోజు పన్నెండు గంటలకు కూడా వచ్చి నీ ఇంటి గుమ్మం ముందు నీ ఇంటి తలుపు తడుతుంది.
నువ్వు ఒక్కసారి తలుపు తీస్తే లోపలికి వచ్చేస్తుంది, జాగ్రత్త. అసలు ఆమె ఎవరు ఈ రోజు నువ్వు ఎరుకుతో ఉండు. ఆ మహిళ ఎవరు నువ్వు కనిపెట్టి తీరాల్సిందే. అయితే ముందుగా ఈ మహిళ నీ దగ్గరికి ఎందుకు వస్తుంది, నీ జీవితంలోకి ఎందుకు వస్తుంది, నీ ఇంట్లోకి ఎందుకు తొంగి చూస్తోంది, నీ చుట్టూ ఎందుకు తిరుగుతోంది నీకు తెలియాలి అంటే ముఖ్యంగా నీ వ్యక్తిత్వం గురించి నువ్వు తెలుసుకోవాలి, నీ గుణగణాల గురించి తెలుసుకోవాలి, నీ అలవాట్ల గురించి తెలుసుకోవాలి, నీ నడక నడవడిక గురించి నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఆమె ఎందుకు నీ వెంట పడుతోంది, నీ చుట్టూ తిరుగుతోంది, నీ ఇంట్లోకి వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతోంది. అయితే ముందుగా చెప్పాలి అంటే నీ వ్యక్తిత్వం గురించి చెప్పాలి అంటే ఒక మంచి మనసున్న మనిషివి, మంచి వ్యక్తిత్వం కలదానివి. అంటే ధైర్యం ఎక్కువ, అలాగే తెలివితేటలు ఎక్కువ, అన్నీ ఎక్కువే. అలా ఎలా అంటే ఒక సింహం ఎలాగైతే అడవికి రారాజులాగా ఉంటుందో అలా నువ్వు కూడా ఎక్కడ ఉన్నా రారాజులా ఉండాలి, మహారాజులా మహారాణిలా ఉండాలి అన్న ఒక పంతమైతే ఉంటుంది. ఆ కళ్ళలో తీక్షణత ఎలా ఉంటుందంటే సింహం ఎలాగైతే గురు చూసి కొడుతుందో, తన చూపు నుంచి ఎవరు ఎలా అయితే తట్టుకోలేరో, ఎంత తీక్షణంగా ఉంటాయో తన చూపులో అలా ఉంటావు, అలా గంభీరంగా ఉంటావు, ఒక సింహంలాగా ఉంటావు. అంతటి గంభీరమైన వ్యక్తిత్వం నీది. అయితే చిన్నప్పటి నుంచి కూడా నీకు ధైర్యం ఎక్కువ, తెలివితేటలు కూడా ఎక్కువే. అయితే ఎక్కడికి వెళ్ళినా సరే వెనకడుగు అని వేసే తత్వమే కాదు నీది. ఎంత కష్టమైనా కానీ అదా నేనా తేల్చుకుంటాను అంటూ ముందడుగు వేయటమే నీకు తెలుసు. ఎలా ఉంటుంది అంటే ఒక పులి పంజాలా ఉంటుంది నువ్వు నీ దెబ్బ అనేది. అయితే నలుగురిలో కూడా, అయితే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నలుగురిలో కూడా ముందుగానే ఉంటావు. ప్రతి దానిలో కూడా పోటీ జీవితంలో ఒక మంచి విజయం సాధించాలి అనుకుంటావు. ఎక్కడ పోటీ ఉన్నా కూడా నేనే నెగ్గాలి అనే మనస్తత్వం. అంటే అంతే కష్టపడతావు, అంతే తెలివితేటలతో ఉంటావు, అంతే ఆశతో అడుగు ముందుకు వేస్తూ ఉంటావు. అయితే చిన్నప్పటి నుంచి కూడా నీకు కష్టాలు అనేవి ఎక్కువే అని చెప్పాలి బిడ్డ. కష్టాల నుంచి కూడా వాటిని దాటుకుంటూ అధిగమించుకుంటూ వస్తూనే ఉన్నావు. ఎలా అంటే నీ యొక్క ఆయుధం ఏంటంటే ధైర్యము, సాహసము, తెలివితేటలు. అంతే. వీటి నుంచి ఆ పరిస్థితుల నుంచి చక్కగా బయటకు నెగ్గుకొస్తూనే ఉన్నావు. ఎక్కడ ఉన్నా ఎన్ని పరిస్థితులు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసినా కూడా, మనుషులు ఇబ్బంది పెట్టినా, పరిస్థితులు ఇబ్బందులు పెట్టినా ఎక్కడా కూడా నీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా నువ్వు వదులుకోలేదు. చాలా నీతిగా నిజాయితీగా ఉంటున్నావు. నాకు పరువు కన్నా కూడా ఏది ముఖ్యం కాదు, నేను ఏదైనా సరే నీతిగా నిలబడతా, మాట మీద నిలబడతా, ఇచ్చిన మాటకు కట్టుబడతా, ఎవరిని మోసం చెయ్యను, ఎవరికి కీడు చెయ్యను, ఎవరిని హాని తలపెట్టను అని మాట మీద మాటకు కట్టుబడి ఉండే రకానివి. నమ్మిన వాళ్లకు నేను అన్యాయం చెయ్యను, ప్రేమానురాగాల్లో కానీ నీతి నిజాయితీ విషయాల్లో కానీ అలా పట్టుదలగా ఉండాలి అని అనుకునే తత్వం నీది.
అంటే నీకు నీ సాయి అనుగ్రహం, నీ కులదైవం అనుగ్రహం, నీ ఇష్టదైవం అనుగ్రహం కూడా నీ మీద పుష్కలంగా ఉన్నాయి తల్లి. ఎక్కడైనా సరే మంచివారికి కష్టాలనేవి అప్పుడప్పుడు తప్పదు. ఎందుకు అంటే నీ సాయి ఎప్పుడూ కూడా వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా, ఈ పరీక్షలో నెగ్గగలుగుతారా లేదా, పరిస్థితుల్ని ఎలా ఎదిరించగలుగుతారు, ఆ పరీక్షలను ఎదుర్కోవటంలో ఒక నైపుణ్యత సాధించాలి, ఒక పట్టు సాధించాలి, ఏది వచ్చినా తట్టుకునే గుండె ధైర్యం, గుండె నిబ్బరం వీళ్ళకు రావాలి అని అడుగడుగున ఒక పరీక్ష లాంటిది పెడుతూ ఉంటాడు తల్లి. అలా పరీక్ష పెట్టినప్పుడు నువ్వు ధైర్యంగా ముందుకు నెగ్గగలిగితే, నెట్టుకెళ్ళగలిగితే ఆ తరువాత ఆ కష్టాల వెనకాలే నీకు సుఖాలు తరుముకుంటూ వస్తాయి. అంటే సుఖాల తలుపులో నీకు తలుపు తెరుస్తాయి. ఈ కష్టాలను దాటుకుని వెళ్తే తర్వాత అంతా కూడా సుఖమే ఉంటుంది అనేటటువంటి ఆ తలుపు తెరిచి నువ్వు లోపలికి వెళ్ళటమే ఆలస్యం. అలా లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ నువ్వు ఊహించని జీవితం ఉంటుంది, ఊహించని అద్భుతాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, డబ్బు ఉంటుంది, ఆస్తి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, పేరు ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది, కీర్తి ఉంటుంది, బంధాలు ఉంటాయి, అనుబంధాలు ఉంటాయి. ఈ పరీక్షలో ఒక్క పరీక్షలో నువ్వు నెగ్గావు అంటే ఆ వెనక ఇన్ని కాచుకుని ఉన్నాయి బిడ్డ నీ జీవితంలోకి రావటానికి. అందుకే నీ సాయి అప్పుడప్పుడు కూడా పరీక్షలు పెడుతూ ఉంటాడు. తట్టుకుంటారా, తట్టుకోలేరా, ఓడిపోతారా, నెగ్గుకొస్తారా అని. అలా చాలా సంతోషంగా నువ్వు ఉండగలుగుతావు. ఈ కష్టాలన్నింటికి కూడా చాలా వరకు తట్టుకుంటూనే వస్తున్నావు. కాబట్టి నీ సాయి అనుగ్రహం నీ మీద ఉంది. ఈ మహిళ కన్ను నీ మీద పడింది. ఈ మహిళ యొక్క ఆశీర్వాదం కూడా నీ మీద ఉంది. ఆమె కన్ను నీ మీద పడింది. ఆమె నీతోనే ఉంది, నీ చుట్టూ తిరుగుతోంది, నీ వెంటే తిరుగుతోంది. నువ్వు బయటకు వెళ్తే బయటికి, లోపలికి వెళ్తే లోపలికి, ప్రతి అడుగులో అడుగు వేసుకుంటూ ఏంటంటే ఆమె నీ చుట్టూ తిరుగుతోంది. ఆమె నీ చుట్టూ తిరుగుతూ ఉంది అన్న విషయాన్ని నీకు తెలియచెయ్యాలి అని చెప్పి ఆమె ఎంతో తపన కూడా పడుతూ ఉంది. కానీ నువ్వు గుర్తించట్లేదు, గమనించట్లేదు. ఎందుకంటే ఈ మధ్య నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో అలాగే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయి అంటే నీకు సమస్యకి పరిష్కారం కూడా దొరకట్లేదు. ఆ కష్టాలకి, ఆ సమస్యలకు నీకు పరిష్కారం కూడా దొరకటం లేదు. అసలు ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో కూడా పడిపోయావు. ఏ దారి కూడా కనపడకుండా పోతోంది పరిస్థితులు. అలాంటి కష్టాలు నీ జీవితంలోకి ఖచ్చితంగా వచ్చాయి. నువ్వు ఈ మధ్య ఎదుర్కొంటున్నావు కూడా. అది బయటకు చెప్పుకోలేక లోపల నువ్వు నీలో ఉంచుకోలేక సతమతం అయిపోతూ ఉన్నావు. అలాంటి సమస్యల నుంచి కూడా ఈ మహిళ నిన్ను బయట పడవేయటానికి వచ్చింది. ఎందుకంటే నీలో నువ్వు ఒంటరిగా కుమిలిపోవటం, ఎంత ధైర్యం ఉన్నప్పటికీ నువ్వు కూడా మనిషివే కదా. అలా ఒక్కసారి పరిస్థితులు ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా అల్లాడిపోతూ అసలు ఏదైనా పరిష్కారం ఉంటే చూపించు బాబా అని కోరినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి నీ సాయి ఈ మహిళను నీ ఇంటికి పంపుతున్నాడు.
ఆ మహిళ నీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఆమె యొక్క ఆశీర్వాదం అనేది నీ దగ్గరకు రావటం అనేది జరిగింది. ఆ మహిళ ఎవరో తెలిస్తే నిజంగా నీ కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలిపోతాయి. ఆ కష్టం నుంచి నిన్ను బయటపడవేయటానికి ఆ తల్లి వచ్చింది. నిన్ను నీకు తెలియకుండా చాలా కష్టాల నుంచి కూడా బయటపడవేసింది బిడ్డ. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల నుంచి అవ్వచ్చు, లేకపోతే ఏదైనా డబ్బుకు సంబంధించి అవ్వచ్చు, లేదంటే నువ్వు ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, అంటే ఒక్కొక్కసారి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటి వారి నుంచి కూడా నీకు ఏదైనా ప్రమాదం వచ్చేటటువంటి అవకాశాలు, సూచనలు ఉంటాయి. అలాంటి సమయంలో కూడా ఎన్నోసార్లు ఈ మహిళ, ఈ తల్లి ఆ ప్రమాదాల నుంచి నిన్ను కాపాడింది. చాలా వరకు కాపాడుకుంటూ వస్తూనే ఉంది. ఒక కన్న తల్లిలాగా నీ వెన్నంటి ఉండి నిన్ను కాపాడుతూ ఉంది. ఆమె ఎవరో తెలిస్తే నిజంగా నువ్వు చాలా సంతోషపడతావు. ఆనందంతో, సంభ్రమాశ్చర్యాలతో కన్నీళ్లు నీకు కళ్ళల్లో రాలిపోతాయి, జలజల రాలి కింద పడతాయి. నీ కన్నీళ్లతో ఆమె పాదాలను కడిగేస్తావు. బాధతో కాదు. ఆమె ఎవరో తెలుసా తల్లి? ఆమె సాక్షాత్తు కూడా ఈ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి మంగళ గౌరీ తల్లి. ఆ తల్లి ఎక్కడ ఉంటే అక్కడంతా కూడా శుభ సూచనలే ఉంటాయి, శుభకార్యాలే ఉంటాయి, శుభాలే ఉంటాయి. ఆమె ఎంతో కాలంగా కూడా నీ ఇంట్లో శుభాలను జరిగించాలని, ఆ మంగళాలను తొలగించాలని, మంగళమన్నది నీకు కలిగేలా చెయ్యాలి అని, నువ్వు ఎదుర్కొంటున్న బాధలని కష్టాలని దూరం చెయ్యాలని, నువ్వు అనుభవిస్తున్న దరిద్రాన్ని బయటకి తరిమేయాలని, నీ ఇంట్లో సిరి సంపదలను, ఆనందాలను, అష్టైశ్వర్యాలను కురిపించాలి అని, అది కూడా ఎలాగైనా గాని ఈ శ్రావణ మాసంలో నీకు ఇవన్నీ కూడా నీ ఇంట సిరుల వర్షం కురిసేలా చెయ్యాలని ఎంతకాలంగానో తపిస్తోంది, బాధపడుతోంది, ప్రయత్నిస్తోంది. ఇంటికి వెళ్తోంది, నీ చుట్టూ తిరుగుతోంది, నీ గుమ్మంలోకి వస్తోంది, తలుపు తడుతోంది, వెళ్తోంది. నువ్వు గుర్తించట్లేదు. అమ్మా, నా రాకను గుర్తించవయ్యా, నీకు కావాల్సిందంతా నేను ఇస్తాను, నీ దరిద్రాన్ని తొలగించేస్తాను, అష్టైశ్వర్యాలని సుఖ సంపదలను నీ ఇంట్లో కురిపిస్తాను. శ్రావణ మాసం రాబోతోంది, శ్రావణ మాసంలోనైనా నన్ను ఆహ్వానించు, నీకు అంతా మేలు చెయ్యాలి అని అమ్మ ఈ విధంగా చెప్పాలని ఎంతో కాలంగా ప్రయత్నిస్తోంది. నువ్వు గుర్తించట్లేదు. ఇక ఆఖరికి సాధ్యం కాక నీ సాయి ఈ సందేశంతో నీ ముందుకు వచ్చేశాడు. గుమ్మంలోకి వచ్చిన అమ్మను వెనక్కి పంపకు, అమ్మను సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించు. నీ జీవితం ధన్యమైపోతుంది, సుఖమయమైపోతుంది, డబ్బుమయమైపోతుంది, ఆనందమయమైపోతుంది, విజయాలమయమైపోతుంది. ఒక్కసారి మంగళగౌరి మాత ఇంట్లో అడుగు పెట్టింది అంటే నీ ఇంట్లో దేనికైనా కొదువు ఉంటుందా చెప్పు? అమ్మ మనసు నొప్పించుకో. అమ్మ చిన్న బుచ్చుకున్నదంటే ఒక్కసారి అడుగు వెనక్కి తిప్పింది అంటే మళ్ళీ రాదు. పరిస్థితి అంతదాకా తెచ్చుకోకు. ఎందుకంటే శ్రావణమాసం ఇప్పటికే సగం అయిపోయింది, ఇక కొద్ది రోజులు మాత్రమే ఉంది.
అది కూడా అమ్మ ఇప్పుడు ఎంతగా ప్రయత్నిస్తోంది కాబట్టి ఇప్పట్లో అమ్మ రాకను నువ్వు అందిపుచ్చుకున్నావు, ఆహ్వానించావు అంటే నీ అదృష్టాన్ని నువ్వు నీ చేజేతులారా ఇంట్లోకి తీసుకువెళ్ళి నీ ధనధాన్య రూపంలో నువ్వు నింపుకున్నట్లే. లేకపోతే కష్టాలను నీ దోసిట్లోకి తీసుకుంటావు బిడ్డ, జాగ్రత్త. ఎందుకంటే ఆ దైవశక్తి ఎప్పుడూ కూడా నేరుగా నీ కంటపడదు, నీ ఎదుట పడదు తల్లి. అలా పడితే నువ్వు తట్టుకోలేవు. ఏదో ఒక రూపంలో, ఒకరి మాట ద్వారానో, ఒకరి సందేశం ద్వారానో, ఏదో ఒక శబ్దం ద్వారానో, ఇలా ఏదో ఒక రూపంలో దైవశక్తిని తెలుపుకుంటూ ఉంటుంది, చాటుకుంటూ ఉంటుంది. నేను నీ దగ్గరికి వచ్చాను, నీ ఇంట్లోకి వచ్చాను, నీ గుమ్మంలోకి వచ్చాను, గుర్తించు అని దైవశక్తి నీకు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అలాంటప్పుడు నువ్వు అందుకొని ఉపయోగించుకున్నావంటే నీ జీవితం ధన్యమైపోతుంది. అలాంటి సమయంలో నువ్వు ఎరుకతో ఉండి, హెచ్చరికతో ఉండి చక్కగా ఉన్నావు అంటే ఆ సమయంలో నీకు ఏదో ఒక సంకేతం అందినప్పుడు ఆ దైవాన్ని ధ్యానించుకుంటూ స్మరించుకుంటూ ఉన్నావు అంటే ఖచ్చితంగా జీవితకాలం కూడా నీ ఇంట్లో ఆ దైవం ఉండిపోతుంది. నీకు ఎలాంటి కష్టాలు బాధలు రాకుండా చేస్తుంది. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే ఎప్పుడూ కూడా మంచిగా ఉండటం, మంచిగా మాట్లాడటం, మంచిగా నడుచుకోవటం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ధూప దీప నైవేద్యాలతో ఇంటిని అలంకరించుకోవటం, దేవుడి గదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవటం, ఎక్కడైతే దైవారాధన ఉంటుందో, దైవనామస్మరణలు ఉంటాయో, ధూపం దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి నకారాత్మక శక్తులు, చెడు శక్తులు ఏవి కూడా ప్రవేశించలేవు, ఉన్నా కూడా బయటకు వెళ్ళిపోతాయి. నీ ఇల్లు ఇంత శుభ్రంగా, పరిశుభ్రంగా, ఇంత దైవశక్తితో నిండిపోయి ఉంటే దైవం నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది బిడ్డ. నువ్వు ఇలాంటి సమయాల్లో చేయాల్సింది నువ్వు అమ్మను గుర్తించటం అంటే నువ్వు దైవారాధనలో ఉండటం, దైవాన్ని స్మరించటం, మంచిగా ఉండటం, ఇదే అమ్మకు ఆహ్వానం నువ్వు పలుకుతున్నట్లు. ఇలా గనుక ఉన్నావు అంటే ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా మంగళగౌరి అమ్మ నీ ఇంట్లోకి వచ్చి అన్నీ కూడా అశుభాలను తొలగించేస్తుంది, అంతా కూడా మంచినే చేస్తుంది. కాబట్టి ఆ మంగళకరమైన పనులు ఏవీ చెయ్యకుండా మంగళకరంగా ఉన్న ప్రతి ఒక్క పని కూడా అమ్మకు నాంది పలుకుతుంది బిడ్డ. కాబట్టి అమ్మ రాకను ఆహ్వానించు, అంత మంచిగా ఉండు. అమ్మ అనుగ్రహం నీ మీద ఉంది అంటే నీకు కొండంత అండ ఉంటుంది. నీ సాయి ఆశీస్సులు నీ మీద ఎలాగో ఉంటాయి. అలాగే మంగళగౌరి అమ్మ ఆశీర్వాదాలు, నీ సాయి కరుణా కటాక్షాలు నీ మీద ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ, దండగా అంటూ ఈరోజు బాబా గారు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.